Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే మనం ఆఫర్ వీడియో అయితే చేసేస్తున్నామండి. మనకి ఆఫర్లో ఈ బ్లౌజెస్ అన్నీ కూడా ఈచ్ 750 రూపీస్ అయితే పడుతుంది విత్ పీస్తో, వర్క్ విత్ పీసు. ఇదే డిజైన్ మనం సింగిల్గా వేస్తే 900, 1000, 1600 నుంచి 1100 వరకు అయితే కనుక మనం వేసిన డిజైన్స్. సో మనకు ఆఫర్లో కాబట్టి ఒకే కస్టమర్ 2-3 బ్లౌజులు తీసుకోవాలంటే ఇబ్బంది పడతారని మేము colour combination gold and silver పెట్టి blouses and blouse piece colour మార్చాము. అండ్ వర్క్ కూడా ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్గా వేసాం. ఒకే కస్టమర్ కనుక 5 బ్లౌజెస్ తీసుకుంటే కనుక 10% అయితే ఆఫర్ ఉంటుంది. ఈ ఆఫర్లో కూడా మళ్ళీ మనం ఆఫర్ ఇస్తున్నాం. ఒకే కస్టమర్ 5 బ్లౌజెస్ తీసుకుంటే 10% ఆఫర్. 750లోని కూడా మనకి ఇంకా కాస్ట్ అయితే మైనస్ అవుతుంది. సో ఎవరికైనా కావాలంటే కనుక ఓల్డ్ పట్టు శారీస్ కానీ లేదంటే సంక్రాంతి క్రిస్మస్కి సంబంధించి ఎవరైనా శారీస్ తీసుకున్నా కూడా మనకి శారీస్లో బ్లౌజ్ పీసెస్ అయితే అస్సలు బాగుండట్లేదండి. మ్యాక్సిమం అన్నీ కూడా హాఫ్ పట్టు తీసి వేస్తున్నాం కాబట్టి ఈ బ్లౌజెస్ మీరు ఈజీగా కూడా పేరప్ చేసుకోవచ్చు. చాలా రోజుల నుంచి ఆఫర్ పెడదాం అనుకుంటున్నాం, ఇప్పటికైతే కుదిరింది. మేము చాలా టైం తీసుకొని నైట్ అవుట్లు చేసి మరీ వర్క్లు అయితే వేసామండి మీకోసం. సో ఈ ఆఫర్ని అందరూ వినియోగించుకుని మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేసి యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. వీడియో మొత్తం ఫుల్గా చూడండి, ఎందుకంటే మనం అన్నీ కూడా బ్లౌజెస్ పీస్ ఏది ఉన్న కలర్ అయితే చాలా తక్కువ ఉంటాయి, 1-2 ఉంటాయి. కానీ రిమైనింగ్ అన్నీ కూడా different different colours, different different models. మన ఛానల్లో ఇదివరకు ఎక్కువ శాతం వేయలేనియే 99% వెయ్యలేని అంటే అన్నీ కొత్త డిజైన్సే తీసుకున్నాం. మీ వేసే క్రమంలో ఏదైనా కస్టమర్ ఒకరు వచ్చి నాకు అదే కావాలని సెలెక్ట్ చేసుకున్నాయి, అవి కొంచెం ముందుగా వీడియో రిలీజ్ అవ్వచ్చు. కానీ నేను ఆఫర్కి అయితే కనుక అన్నీ కొత్తవే వేసాము. చూడండి ఎంత బాగుందో, మెరూన్ కలర్ పైన గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో డిజైన్ చూసారంటే కనుక ఎంత నీట్గా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది. ప్రతిదీ కూడా చాలా నీట్గా డిజైన్ చేసాము, చక్కగా ఫినిషింగ్తో. మనకు షార్ట్ వీడియో చేసినప్పుడు అయితే కొన్ని ఇంకా థ్రెడ్ కటింగ్స్ అయ్యి అవ్వలేదు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఏమైనా 1-2 మిగిలిపోయినా కూడా నేనైతే క్లియర్గా నీట్గా చేసే ఇస్తాను మీకు. చూడండి ఎంత బాగున్నాయో. ఆల్రెడీ ఇందులో అయితే కనుక కొన్ని బ్లౌజెస్ అయితే సేల్ వెళ్ళిపోయాయి. మీకు సేమ్ కావాలన్నా కూడా వేసిస్తాను, ఎందుకంటే ఆఫర్ కోసం వేసాం కాబట్టి మీకు తప్పనిసరిగా వేసిస్తాను నేను. ఎంత బాగున్నాయో చూడండి, అన్నీ కొత్త డిజైన్స్ కాబట్టి కలర్ కాంబినేషన్ కూడా తెలుస్తుందని సేల్ అయిపోయిన బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. కొంచెం జలుబుగా కూడా ఉంది, తగ్గేటప్పటికి టైం పడుతుందేమో అనేసి పండగ సీజన్ కదా మీకు యూజ్ అవుతుందని వీడియో అయితే చేసేస్తున్నాం. చూడండి ఎంత నీట్గా ఉంది డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి. కస్టమర్ చూడగానే తీసేసుకున్నారు. సో మీకు కావాలంటే వేసిస్తాను. ఇదే బ్లౌజ్ పీస్ కావాలన్నా లేదంటే వేరే కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా వేసిస్తాను. ఈ ఆఫర్లు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే, లేకపోతే కాస్ట్ అయితే తప్పనిసరిగా రేట్ అయితే మారిపోతుంది. మనం అన్నీ కూడా మీటర్న్నర పీసు, మీటర్ పావు పీసులోనే వర్క్ అయితే వేసామండి. అంత పీస్ అయితే ఎందుకు చాలా వరకు ఏ లావుగా ఉన్నా సరిపోవాలి, సన్నంగా ఉన్నా సరిపోవాలి. సో అందుకని మేమైతే ఎక్కువ పీసే తీసుకొని వేసాం. సన్నంగా ఉన్న వాళ్ళకైతే అస్సలు అతుకులు రావండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఆవిడ ఒక కస్టమర్ అయితే మనకు షాప్ దగ్గరికి రాగానే స్టోన్స్ పెట్టడానికి థ్రెడ్ కటింగ్ చేస్తుంటేనే ఆవిడ బుక్ చేసుకున్నారు. సో మీకు కావాలంటే సేమ్ పీస్ వేసేస్తాం. ఎంత బాగుందో చూడండి, చక్కగా కొత్త డిజైను. ఇది నెట్ డిజైను, నెట్ లేకుండా వేసాను నేను, చాలా బాగా వచ్చింది. అందరూ నెట్ ఇష్టపడరు కాబట్టి నెట్ లేకుండా వేసి స్టోన్స్ అయితే పెట్టేసాము. చాలా బాగుంది. నెట్ వేసే పెడదాం అనుకున్నాం, అందరికీ నచ్చదేమోనని మానేసాము. ఎంత బాగుందో చూడండి. ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసి చాలా నీట్గా పీసే మనకి 150 రూపీస్ అండి మీటర్న్నర అంటే. సో మనం మీటర్న్నర పీస్తో కలిపి మీకు 750కి ఆఫర్లు అయితే పెట్టేసాం. 5 బ్లౌజెస్ ఒకే కస్టమర్ తీసుకుంటే 10% ఎక్స్ట్రా డిస్కౌంట్. పిస్తా గ్రీన్ కలర్ పైన light gold and orange colour కాంబినేషన్లో వర్క్ అయితే వేసి ఎంత బాగా వచ్చిందో చూడండి. చక్కగా నీట్గా మీకు ఏమైనా పేస్టల్ కలర్ సారీస్ ఉంటే కనుక ఈజీగా కూడా మ్యాచ్ అయిపోతుంది. దూరంగా ఉన్నవారైతే కనుక కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఈజీగా కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. లోకల్లో వాళ్ళైతే కనుక మీ సారీస్ తెచ్చి మ్యాచింగ్ చూసుకొని మరీ పట్టుకెళ్ళొచ్చు. సంక్రాంతి వరకు ఆఫర్ అయితే ఉంటుంది. ఈ మీకు సంక్రాంతి వరకు ఎన్ని కావాలన్నా నేను ఇస్తాను. చాలా బాగా వచ్చింది చూడండి కలర్ కాంబినేషను, డిజైన్ కూడా చాలా దగ్గరగా చూపిస్తుందని ఎంత బాగుందో అసలు. మ్యాక్సిమం అన్ని కొత్త డిజైన్సేనండి. మేము వేసేటప్పుడు ఏదైనా కస్టమర్ చూసి వేయించుకుంటేనే అది కొంచెం వీడియో అయితే ముందుగా రిలీజ్ అవుతుంది. చాలా బాగున్నాయి చూడండి. Only 750 rupees, work with stitching. Stitching కాదండి, వర్క్ విత్ పీస్తో కలిపి స్టిచ్చింగ్ కాస్ట్ అయితే సపరేట్ ఉంటుంది. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషను. ఈ గ్రీన్ అయితే మేము 5 మీటర్లు తీసుకొచ్చాము. ఆల్మోస్ట్ వేసిన తర్వాత 2 బ్లౌజెస్ సేల్కి వెళ్ళిపోయి 2 అయితే హాఫ్ పట్టు పీసులే తీసుకెళ్ళిపోయారు మగ్గం వర్క్ వేయించుకోవడానికి. ఈ ఒక్క కలరే ఉంది ఇంక మన దగ్గర, షాప్లో కూడా లేవు, అంత ఎక్కువ సేల్ అయ్యాయి. ఎంత బాగుందో చూడండి. ఉప్పాడ పట్టు శారీస్కి మ్యాచింగ్గా కుదిరే బ్లౌజెస్ అన్నీ ఎక్కువ తీసుకొచ్చాము. పట్టు శారీస్కి మ్యాక్సిమం అన్నీ కూడా మ్యాచ్ అయ్యేలాగే మేము ఏ సేల్కి వెళ్తే మాకు తెలుస్తుంది కాబట్టి అలానే చూసుకొని తెచ్చాము. ఇది వీడియోలో రాయల్ బ్లూ పడుతుంది కానీ నేవీ బ్లూలా ఉంటుంది బ్లౌజు. డార్క్ నేవీ బ్లూ కూడా కాదు, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా అంతే నీట్గా వచ్చింది. హ్యాండ్ చూడండి డిఫరెంట్గా వచ్చేసింది.
చాలా అంటే చాలా నీట్గా వచ్చాయి. బ్లౌజెస్ అన్నీ కూడా ఎల్బో హ్యాండ్ ఇచ్చి, ఎవరికైనా నచ్చకపోతే షార్ట్ హ్యాండ్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. షార్ట్ వేస్తే మీకు కష్టం అవుతుంది, కానీ ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో అసలు. చక్కగా నీట్గా ఇక్కడే పూలు విరబూసిందా అన్నట్టుంది. అంత నీట్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మనం ఇక్కడ 3 కలర్స్ యూస్ చేసామండి. డిజైన్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. చాలా కొత్త డిజైన్స్ అన్నీ వేసాం చూడండి. మనకి కొంచెం కాపర్ గోల్డ్ లాగా వచ్చేసి ఎల్లో గోల్డ్ వచ్చింది అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో వర్క్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఇవన్నీ మనం పూసలు కుట్టినట్టే ఉన్నాయి, కానీ మనం ఇది సిల్వర్ వేయడం వల్ల వైట్ పూసలు కుట్టామేమో అన్నట్టున్నాయి, కానీ పూసలు కాదు, ఇదంతా కూడా థ్రెడ్ వర్కే. ఎంత బాగా వచ్చిందో చూడండి. రియల్గా అయితే కలర్ చాలా బాగుంది. మ్యాక్సిమం దగ్గరగా ఉన్నవారైతే కనుక బొటిక్ దగ్గరకు వచ్చి తీసుకోండి, మీకు కలర్ అంతా కూడా ఐడియా ఉంటుంది. లేదా మీ శారీస్ తెచ్చి మ్యాచింగ్ కూడా వేసుకోవచ్చు. మీకు ఎలాగైనా కూడా ఎలా నచ్చితే అలా తీసుకోండి, మాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. దూరంగా ఉన్నవారైతే కనుక ఆన్లైన్లోనే మీరు వీడియోలో స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే మీకు బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చేస్తాం. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. 5 పీసెస్ తెస్తే ఒక్క పీసే మిగిలింది, మిగిలినవి అన్నీ కూడా సేల్ వెళ్ళిపోయాయి. అంత బాగుంది, ఎంత నీట్గా వచ్చిందో. గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో వేస్తా. ఇదే డిజైను మనం 4 బ్లౌజెస్ అయితే వేసామండి. ఎక్కువ సేల్ అవుతుంది, కొంచెం ట్రెండింగ్ సింపుల్గా కూడా ఉంది కాబట్టి. ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా నీట్గా ఉన్నాయి. ప్రతిదీ కూడా చాలా క్లియర్గా దగ్గరగా చూపిస్తున్నాను. మీకు ఏది కావాలంటే అది చూసి తీసుకోవచ్చు. మీటర్న్నర, మీటర్ పావు, అంతకంటే తక్కువైతే ఉండవు పీసులు. చూడండి, వీడియోనైతే లైక్ చేసి మీకు ఈ బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ నచ్చిందన్న తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేసి యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎవరికైనా అవసరం అయితే కనుక ఉపయోగపడుతుంది కాబట్టి చక్కగా ఆఫర్ అయితే మనం అత మీద పెట్టలేం కాబట్టి పెట్టినప్పుడే యూస్ చేసుకోండి. ఎంత బాగుందో చూడండి. ఇన్ని బ్లౌజెస్ వేయడం అంటే అంత ఈజీ కాదండి. మేము మా వర్క్ చేసుకుంటూ ఈ ఎక్స్ట్రా వర్క్ అంతా చేయడానికి చాలా టైం పట్టింది. కేవలం మీకు ఆఫర్ ఇవ్వడం కోసమే మేము అంత స్ట్రెస్ తీసుకొని నైట్ అవుట్లు చేసి ఆఫర్కి అయితే మేము ఈ బ్లౌజెస్ అన్నీ కూడా రెడీ చేసాము. డైలీ వచ్చే ఆర్డర్స్ చూసుకుంటూ, బొటిక్ దగ్గర స్టిచ్చింగ్ చూసుకుంటూ, రిమైనింగ్ హ్యాండ్ బ్యాగ్ స్టిచ్చింగ్స్ ఇవన్నీ చూసుకుంటూ కూడా మేము చాలా టైం తీసుకొని మీకోసం అయితే ఈ ఆఫర్ అయితే పెట్టేస్తున్నాం. సో అందుకని అందరూ కూడా చక్కగా ఉపయోగించుకుని ఏదన్నా పాత శారీస్ ఉన్నా కూడా ఇలాంటప్పుడు మ్యాచింగ్ అయితే చేసేసుకోవచ్చు.
Work and piece only 750 rupees కాబట్టి మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం ఆఫరు. ఎంత బాగుందో చూడండి. ఈ బ్లౌజ్ కూడా ఆల్రెడీ సేల్ అయిపోయింది, కానీ మీకు కావాలంటే సేమ్ వేసిస్తాను నేను. కొత్త డిజైన్స్ కలర్ కాంబినేషన్ తెలుస్తుంది, ఎవరికైనా అవసరం ఉంటుంది కదా అని సేల్ అయినవి కూడా అందాక ఉంచమని మన దగ్గర స్టిచ్చింగ్ కాబట్టి చాలా వరకు మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటారు కాబట్టి ఉంచేసాను. వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకున్న అయితే ఇంక ఇచ్చేయాలి కాబట్టి ఇచ్చేస్తాం. చూడండి ఎంత బాగుందో. మీరు స్టిచ్చింగ్ చేసుకున్నా పర్లేదు, మీరు ఎక్కడైనా స్టిచ్చింగ్ చేయించుకున్నా పర్లేదు, మనకైతే ఎలాంటి అభ్యంతరం లేదు. మీకు నచ్చితేనే మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోండి, స్టిచ్చింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇదైతే కనుక పింక్ కలర్ పైన గ్రే అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వేసి గ్రీన్ కలర్ స్టోన్స్ అయితే పెట్టేసాం. ఎంత బాగుందో చూడండి అసలు. ఈ కలర్లో పట్టు శారీకి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. Green sari, light grey colour, ఇలా దేనికైనా కూడా మ్యాచ్ అవుతుంది. వర్క్ కూడా చూడొచ్చు మీరు ఎంత బాగా వచ్చిందో అసలు. 750 రూపీస్ ఓన్లీ, వర్క్ విత్ పీస్తో కలిపి. ఈ డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. నేను చూపించడం మర్చిపోయాను, కానీ ఈ ఆఫర్లో పెట్టిన కొంతమంది స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజెస్ ఉన్నాయి, 4 బ్లౌజెస్. ఒక షార్ట్ వీడియో తీసి పెడతాను. ఆ కలర్ తేవడం మర్చిపోయాను నేను. ఎంత బాగుందో చూడండి, చక్కగా నీట్గా పింక్ పైన గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ అన్నీ కూడా ఇలానే వేసాము. ప్రతి బ్లౌజ్ కూడా ఎల్బో హ్యాండే వేసాము. సో మీకు ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి, చాలా నీట్గా వచ్చింది. ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది ఇంకా స్టోన్స్ అయితే పెట్టాలి. మీకు కావాలంటే తీసుకోండి, నేను స్టోన్స్ పెట్టేస్తాను, ఓకేనా. కొంచెం టైం అయితే సరిపోవట్లేదు, పండగ సీజన్ కాబట్టి వర్క్ చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి కాబట్టి కొంచెం టైం అయితే అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇద్దరు మాస్టర్స్కి కటింగ్ చెప్పుకోవడం అంతా కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒకటి రెండు బ్లౌజులు ఏమైనా మనకు ఫినిషింగ్స్ ఇలా ఉండిపోతే మేము ఖచ్చితంగా మీకు నచ్చితే కనుక చేసేస్తామండి. ఓన్లీ సంక్రాంతి వరకు ఆఫర్ అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే తప్పనిసరిగా బుక్ చేసుకోండి. గ్రీన్ కలర్ పైన ఈ డిజైన్ ఎంత బాగుందండి, బయట అయితే ఇంకా అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది, అంత మంచి colour combination, green and gold. ఇదైతే 5 మీటర్స్ తీసుకొస్తే ఈ ఒక్క పీస్ మాత్రమే ఉంది. పట్టు శారీస్కి అయితే చాలా బాగా మ్యాచ్ అవుతున్నాయండి. చాలా వరకు సింగిల్ సింగిల్ పీసులే ఉన్నాయి. చాలా వరకు మన క్లాతే సేల్ వెళ్ళిపోయింది, అంత పట్టు శారీస్కి అంత బాగా సెట్ అవుతున్నాయి. ఈ కలరు కూడా అంతే చాలా బాగుంది, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. చక్కగా వర్క్ విత్ పీస్తో కలిపి ఓన్లీ 750 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ అయితే ఈ కలర్ మనకి కొంచెం ఆరెంజ్ అండ్ కనకాంబరం కలర్ షేడ్లో వచ్చింది. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, చాలా నీట్గా వచ్చేసింది. వీడియో కొంచెం లెంత్ అయినా ప్రతి బ్లౌజు కూడా చూసుకోండి. మీకు ఏదైనా సారీకి మ్యాచ్ అయితే తీసుకుందరు. కానీ మనకి లాస్ట్ వరకు ప్రతిదీ అన్నీ వేరు వేరు డిజైన్స్, వేరు వేరు కలర్స్ కాబట్టి మొత్తం వీడియో చూస్తేనే మీకు ఏం బ్లౌజులు ఉన్నాయన్నది అర్థమవుతుంది. ఈ బ్లూ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా నీట్గా ఉంది. ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఇప్పుడు యూజ్ చేసుకొని చక్కగా తక్కువ రేట్లో అయితే మీరు బ్లౌజెస్ అన్నీ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. మీకైతే స్టిచ్చింగ్ కాస్ట్ కూడా ఇందులోనే వచ్చేస్తుంది. మామూలుగా అయితే మనం ఈ కాస్ట్కి పెట్టం కాబట్టి ఇప్పుడైతే ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ 750కి ఎన్ని బ్లౌజెస్ వచ్చాయో నేనైతే కౌంట్ చేయలేదు, కానీ చాలా బ్లౌజులు అయితే వచ్చాయండి. తప్పనిసరిగా మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఏ డిజైన్ నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎంత బాగున్నాయో చూడండి. మన వీడియోకి లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching this video. Bye.